హాయ్ అండి, welcome to our channel Karishma vlogs. ఈ వ్లాగ్లో వచ్చేసి నేను ఈరోజు guthi vankaya curry చేయబోతున్నానండి. చూసారా, లేత వంకాయలు అనమాట. మాకు ఇక్కడ మంచి మంచిగా వంకాయలు అనేది మార్కెట్ దగ్గరగా ఉంది కాబట్టి చిన్నవి చిన్నవి తీసుకొచ్చారండి మా వారు. చాలా బాగుంటాయి ఇవి గుత్తి వంకాయకి. నేనైతే ఇక్కడ ఉప్పు నీళ్ళల్లో కాసేపు కట్ చేసి ఇవి పెట్టేసుకున్నానండి. ఎందుకంటే కొంచెం చేదుదనము ఒగరుతనం అనేది ఉండదండి వంకాయలో. అలాగే ఇక్కడైతే కరేపాకు తీసుకున్నానండి, 4 రెమ్మలు. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే నేను ఇక్కడ తీసేసుకున్నాను. ఆనియన్ వచ్చేసి మీడియం సైజ్ 2 తీసుకున్నాను కట్ చేసి సన్నగా. అలాగే ఇక్కడ వచ్చేసి వేరుశెనగ గుండ్లండి. ఇక్కడ చూసారా కొబ్బరి, నేనైతే కొంచెమే తీసుకున్నాను. మసాలాకి మనం ఎంత తగ్గ తీసుకుంటామో మసాలా అనేది అంత టేస్ట్గా ఉంటుంది. లాస్ట్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి జీలకర్ర అండి. ఇది మెయిన్ రోల్ అనమాట. ఇది లేకపోతే టేస్ట్ అనేది అంతగా ఉండదు. అలాగే మనకు ఆయిల్ అనేది ఎంత సరిపడుతుందో అంత తీసుకోవాలి కర్రీలోకి. ఇక్కడ వచ్చేసి ధనియాల పొడి అండి. నేను ధనియాలు ఆల్మోస్ట్ నేను పట్టి పెట్టేసుకుంటాను అనమాట పౌడరు. అలాగే పసుపు, కారం, ఉప్పు అండి. మనకు టేస్ట్కి తగ్గట్టు మనం వేసుకోవాలన్నమాట. ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే నేను గ్యాస్ వెలిగించేసుకుంటానండి. బాండి అనేది కొంచెం హీట్ అయిన తర్వాత నేను ఇక్కడ చూపించాను కదండి, వేరుశెనగ గుండ్లు, కొబ్బరి, అలాగే ఉల్లిపాయలు సన్నగా తరుక్కున్నవి. మీకు మసాలా ఎక్కువ కావాలనుకుంటే ఆనియన్స్, కొబ్బరి కొంచెం ఎక్కువ తీసేసుకోండి. నేను మసాలా కొంచెం తక్కువ వాడతాను కాబట్టి నాకు ఇది సరిపోద్ది. ముందుగా అయితే మనము వేరుశెనగ గుండ్లు అనేవి ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఏంటంటే వేరుశెనగ గుండ్లు ఎక్కువ కాలితే బాగుండవండి. గుత్తి వంకాయలో ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ అనేది వేసుకుంటేనే దానికి టేస్ట్కి తగ్గట్టు కర్రీ అనేది బ్రహ్మాండంగా రెడీ అవుతుందండి. ఇంకా కావాలనుకున్న వాళ్ళు, నేనైతే వేరుశెనగ గుండ్లు వేసాను కదండి, దీనికే యాడ్ చేస్తూ ఇంకొక వైట్ కలరు నువ్వులు ఉంటాయండి, అవి వేస్తే ఇంకా కొంచెం టేస్ట్గా ఉంటాయి అన్నమాట. నేనైతే అది యాడ్ చేయడం లేదు, స్కిప్ చేసేసాను. అది ఒక ఆప్షనల్ మాత్రమే, వేసుకుంటే వేసుకోవచ్చు టేస్ట్ కోసం. నేనైతే వేయడం లేదండి. ఇదైతే నేను ప్లేట్లో తీసేసుకుంటున్నాను.
అలాగే కొంచెం మనము ఆనియన్స్ డీప్ ఫ్రై చేయడానికి ఒక టేబుల్ స్పూన్ అనేది ఆయిల్ అనేది తీసుకున్నాను. ఆయిల్ అనేది కొంచెం హీట్ అయినట్టు తెలుస్తుంది కదా, అప్పుడైతే ఆనియన్స్ వేసేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటే మనము కొంచెం బాగా గోల్డెన్ కలర్ లాగా వస్తాయండి ఆనియన్స్ అనేవి. గోల్డ్ కలర్లో వచ్చినప్పుడు మాత్రమే మనం తీసేసుకుంటే పక్కకి వేరే కొబ్బరి ఉంది కదండి మనం కట్ చేసి పెట్టేసుకున్నది పీసుల కింద, అవి అయితే మనము ఇది తీసిన తర్వాత డీప్ ఫ్రై చేయాలన్నమాట. రెండు ఒకేసారి వేస్తే కొంచెం టైం పడుతుంది, అందుకని సపరేట్ సపరేట్గా వేసుకొని మనం డీప్ ఫ్రై చేసుకుంటే కొంచెం త్వరగా అయిపోద్ది అనమాట ప్రాసెస్ అనమాట. ఇంటి దగ్గర నాకు ఒక సిస్టర్ అడిగారండి, అక్క పన్నీర్ కర్రీ ఎలా చేస్తారు ఒకసారి వ్లాగ్ చేయరా, పన్నీర్ కర్రీ మీకు అంటే మాలాంటి వాళ్ళకి తెలియకపోవచ్చు ఎలా చేసుకోవాలో, నేను ఎన్నిసార్లు చేసినా టేస్ట్కి రావడం లేదక్క, ఎలా చేయాలో ఒకసారి ప్రాసెస్ చెప్తారా అని అడిగారు. నేను ఆ సిస్టర్ అడిగారు కదా అని నేను మా వారికి డిమార్ట్కి పంపించి తీసుకురమ్మని చెప్పానండి. కాకపోతే ఏంటంటే మాది పల్లెటూరు కాబట్టి ఇక్కడ సిటీలో దొరికే అన్ని ఐటమ్స్ దొరకవండి. 2-3 షాపులు తిరిగారనమాట. ఇక్కడ డిమార్ట్ మాకు ఒక్కటే అనమాట. చిన్న పల్లెటూరు కాబట్టి మాకు కొన్ని అవైలబుల్గా ఉండవండి. అది పన్నీర్ అంటే అస్సలు దొరకదండి. చాలా చోట్ల అడిగారంట, కాకపోతే అది దొరకలేదని ఇంటికి వచ్చి చెప్పేసరికి ఓకే ఆ సిస్టర్ కనిపించినప్పుడు చెప్దామనుకున్నాను, కానీ ఆ సిస్టర్ ఊరెళ్ళారనమాట. సారీ సిస్టర్, ఈ వీడియో కానీ చూస్తున్నట్లయితే మాకు ఇక్కడ అవైలబుల్గా లేవు అవి, అందుకని ఇంకొక రెసిపీ చెప్తే నేను ఆ రెసిపీ అనేది మీకు చూపిస్తానండి. అన్నీ దొరుకుతాయని అనుకోకూడదండి, పల్లెటూర్లలో కొన్ని దొరకచ్చు, కొన్ని దొరకపోవచ్చు. సారీ ఏమనుకోవద్దండి. ఈసారి నేను ఎప్పుడైనా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు అది తీసుకొని కంపల్సరీ నేను ఆ రోజు రెసిపీ చూపిస్తాను, ఎలా చేయాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి అనేది. అది కాక పన్నీరు అలాగే పుట్టగొడుగులు రెండు అనేవి దొరకవండి. ఎందుకంటే ఇక్కడ కొంతమంది చేసుకునే రెసిపీ ఎలాగో తెలియదు, అందుకని. అది కాక పుట్టగొడుగులు అనేది 1-2 రోజులలోనే అవి వాడేయాలండి, లేకపోతే స్టోర్ చేసుకుంటే పాడైపోతాయి అన్నమాట. అందుకే ఇక్కడ డిమార్ట్లలో ఎక్కడ దొరకవండి అవి, పెద్ద పెద్ద సిటీలలో తప్ప ఇక్కడ దొరకవు.
ఇక్కడ చూసారా, కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చాయి. ఈసారి అమ్మ వాళ్ళ ఊరు వెళ్తే సిస్టర్ తప్పకుండా మీకోసం నేను ఆ రోజు తీసుకొచ్చి డీమార్ట్లో రెసిపీ అనేది కంపల్సరీ అప్లోడ్ చేస్తానండి. చేసి మీరు చెప్పారు కదా అని 2-3 షాపులు తిరిగారు పాపం, కానీ దొరకలేదని చెప్పారు మా వారు. ఇదైతే కొంచెం కలర్ అనేది చేంజ్ అయింది కదండి. ఇప్పుడైతే నేను ఇక్కడ జీలకర్ర యాడ్ చేస్తున్నాను. జీలకర్ర లేకపోతే కర్రీకి టేస్ట్ అనేది అస్సలు అనిపించదండి. ఎందుకంటే జీలకర్ర కరివేపాకు యాడ్ చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ అనేది. అలాగే guthi vankaya curry అనేది రైస్లోకి బాగుంటుంది, అలాగే కిచిడీలోకి బాగుంటుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి కంపల్సరీ. ఇదైతే నేను తీసుకుంటున్నాను పక్కన, సారీ అండి, ఫాస్ట్గా తీయడం వల్ల అవి పక్కకు వచ్చేసాయి. ఇక్కడ చూసారా, బాగా వేగాయి అన్నమాట ఉల్లిపాయలు. డీప్ ఫ్రై చేసేసుకున్నాం కదా, ఇదైతే పక్కన తీసేసుకుందామండి. దీంట్లోనే కొంచెం కొబ్బరి అనేది యాడ్ చేసేసి ఫ్రై చేసేసుకుందాం. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేస్తే త్వరగా అయిపోద్ది. దీనికి ఎక్కువ ఆయిల్ వేయాల్సిన అవసరం లేదండి, ఉన్న ఆయిల్తోనే కొంచెం మనము ఫ్రై చేసుకుంటే చాలు. దీనికి కొబ్బరికి ఆయిల్ అనేది అంత ఏం పట్టదు, ఓన్లీ ఫ్రై చేసుకుంటే చాలు అనమాట. లో ఫ్లేమ్లో పెట్టేస్తున్నాను. లో ఫ్లేమ్లో పెట్టేసి మనము వేయించుకుంటే చాలా బాగుంటాయి. ఇవి కొంచెం బ్రౌనిష్ కలర్లో వస్తాయి అన్నమాట. మరీ ఎక్కువగా మంట అనేది ఎక్కువ పెట్టొద్దండి, నేనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టేశాను. కొంచెం చూసుకుంటూ మనం ఫ్రై చేసుకుంటే చాలు.
అలాగే దీంట్లో అయితే నేను ఇప్పుడు కరివేపాకు యాడ్ చేస్తున్నానండి. ఆయిల్ ఎక్కువ ఉందనుకోండి మసాలా మొత్తం ఆయిల్ ఆయిల్గా ఉంటుంది. ఎందుకంటే మనం మళ్ళీ యాడ్ చేస్తాం కాబట్టి ఆయిల్ డీప్ ఫ్రైకి మనము తక్కువ వేసుకోవాలండి ఆయిల్ అనేది. ఇప్పుడైతే తీసేసుకుందామండి. ఇవైతే వేగిపోయాయి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. ఇవైతే నేను మిక్సీ పట్టేస్తానండి. మిక్సీ అయితే పట్టేస్తానండి. ఇవైతే గ్రైండ్ చేసేసి దీంట్లోకి అయితే నేను ఏమేమి యాడ్ చేస్తానో ఒకసారి చూడండి. ఇక్కడ చూసారా, ఇక్కడైతే నేను వేరుశనగ గుండ్లు తీసుకున్నాను. అలాగే కరివేపాకు, జీలకర్ర, ఆనియన్స్ అనేవి డీప్ ఫ్రై చేసేసుకున్నాను. అవి అయితే ఇప్పుడు నేను దీంట్లో మిక్సీ జార్లో వేసేస్తున్నాను. ప్రతి ఒక్కటి జాగ్రత్తగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకూడదండి ప్లీజ్. వీడియో అనేది స్కిప్ చేస్తే మీకు ఏం వేసానో కూడా మధ్యలో మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక్కడైతే నేను కారం యాడ్ చేసేస్తున్నాను. మనము కారం ఎంత తినగలుగుతామో అంత వేసేసుకోండి. నేనైతే 1.5 స్పూన్ అనేది వేస్తున్నానండి. ఇక్కడ చూసారా, ఉప్పు నేనైతే టేస్ట్కి తగ్గట్టు తీసుకుంటున్నాను. 2 స్పూన్స్ అనేవి వేసానండి. అలాగే పసుపు అయితే మనకి కొంచెం తక్కువ వేసుకోండి, 1 స్పూన్ అనేది వేసుకున్నాను. అలాగే ఇక్కడ ధనియాల పొడి అని తీసుకున్నాను కదండి, ధనియాల పౌడర్ వచ్చేసి నేను 2 స్పూన్స్ అనేది తీసుకున్నానండి. ఇవైతే మొత్తం నేను మిక్సీ పట్టేసి మెత్తగా పట్టేసుకోవాలండి. మిక్సీ అనేది గ్రైండ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూస్తాను. ఇక్కడైతే నేను మసాలా అనేది పట్టేశానండి. మెత్తగా పేస్ట్ పట్టాను అనమాట. బరకగా అస్సలు ఉండకూడదండి, ఎందుకంటే బరకగా ఉంటే అసలు టేస్ట్ అనేది ఉండదండి. మెత్తగా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఇక్కడైతే నేను వంకాయల్ని ఫ్రై చేయడానికి అయితే నేను బౌల్ పెట్టేసుకుంటానండి.
ఇక్కడైతే నేను చిన్న మూకుడు అనేది పెట్టేసుకున్నాను. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఆయిల్ అనేది యాడ్ చేయాలండి. నేను చెప్పడం మర్చిపోయానండి, దీంట్లో మెయిన్ కావాల్సింది గుత్తి వంకాయకి చింతపండు అండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అనేది యాడ్ చేస్తున్నాను. పుల్లదనం లేకపోతే అసలు గుత్తి వంకాయకి టేస్ట్ అనేది రాదండి. నేనైతే కొంచెం పులుపు కొంచెం తక్కువ తింటాను కాబట్టి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అనేది తీసుకున్నాను. మూకుడు అనేది హీట్ అయిపోయింది. నేను ఇక్కడ యాడ్ చేసేది ఆయిల్ అండి. డీప్ ఫ్రైకి మనం ఎంత పడుతుందో అంతే యాడ్ చేసేసుకోండి. నేనైతే 2 స్పూన్స్ అనేది వేసుకున్నానండి. ఉప్పు నీళ్ళల్లో మనము వంకాయలు అనేవి నీట్గా కడిగేసి కట్ చేసి వేసుకుంటే దోరగా ఉంటాయి కాబట్టి ఇవి కొంచెం ఒగరుతనము చేదుతనం అనేది పోయిద్దండి. ఇంకొక డౌట్ అనేది రావచ్చు అందరికీ, మసాలా ఎందుకు ఫీల్ చేయరు వంకాయలు అని. నేనైతే ఫీల్ చేయనండి, ఎందుకంటే ఇవి ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నాను కాబట్టి మగ్గిపోతాయి అన్నమాట. తర్వాత మసాలా అనేది యాడ్ చేస్తే అప్పుడు వీటికి బాగా అంటుకుంటాయి మసాలా అనేది. మసాలాలో డీప్ ఫ్రై అయిపోతాయి కాబట్టి ఇంకా ఆల్మోస్ట్ మనము ఫీల్ చేయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడైతే నేను యాడ్ చేస్తున్నాను ఇవి ఆయిల్లో. ఒక 5 మినిట్స్ మూత పెట్టేసేయండి. అవేంటంటే ఆయిల్ అనేది కొంచెం చిటపటలాడుతుంది కాబట్టి ఆయిల్ హీట్ అనేది బాగా అయింది. అందుకే ఇవి కొంచెం వేగడానికి మగ్గుతాయి కాబట్టి ఇక్కడ మనం లిడ్ అనేది పెట్టేసేయండి మూత. ఒక 5 మినిట్స్ చాలండి, బాగా మగ్గుతాయి అన్నమాట. సెకండ్ అంటే రెండో పక్క మనము తిప్పేసుకుంటే అవి కూడా బాగా మగ్గుతాయి. ఇవైతే మగ్గాయో లేదో ఒకసారి చూస్తానండి. ఆల్మోస్ట్ ఇవి అయితే కుక్ అయిపోయాయండి. ఇప్పుడైతే నేను మసాలా అనేది యాడ్ చేసేస్తున్నాను. చూసారా, ఇందాక పట్టి పెట్టుకున్న మసాలా అనేది ఇప్పుడైతే యాడ్ చేసేయాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి, హై ఫ్లేమ్లో అసలు పెట్టొద్దు. మసాలా అనేది అడుగంటే అవకాశం ఉంటుందన్నమాట.
అలాగే దీంట్లోకి కొంచెం వాటర్ అనేది ఒక గ్లాసు అనేది యాడ్ చేస్తున్నానండి. ఒక గ్లాస్ వాటర్ పడుతుంది మనకి. కొంచెం కొంచెంగా వేసుకోవాలి వాటర్, ఎక్కువగా పల్చగా అవ్వకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మీడియంగా వేసేసుకుంటే మసాలా అనేది బాగా ఉడుకుద్ది అనమాట. పచ్చి వాసన అనేది ఉండదు, కర్రీ మాత్రం చాలా ప్రమాదంగా ఉంటుంది. మీలో ఎంతమంది guthi vankaya favourite comment బాక్స్లో చెప్పండి. వైట్ రైస్లోకి అలాగే చపాతీలోకి అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడైతే కొంచెం మసాలా ఉందన్నమాట లిడ్కి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసేయండి. ఇప్పుడు మసాలాలో పచ్చివాసన అనేది పోయేంత వరకు మనమైతే వేగనీయాలండి. ఇది ఎలా కుక్ అయిందని తెలుస్తుందంటే మనకి ఆల్మోస్ట్ మనం వేసిన ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది అనమాట కుక్ అయిన వెంటనే. అలాగే మనము ఇది కొంచెం ఉడుకుతున్నప్పుడు చింతపండు రసం అనేది యాడ్ చేద్దామండి. ఇక్కడ చూసారా, నేను నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసాను. ఇప్పుడు కుకింగ్ ఉడికిందో లేదో ఒకసారి చూద్దామండి. చూసారా, ఆయిల్ అనేది పైకి రావడం అనేది జరుగుతుంది లైట్గా, అంటే ఇది కుక్ అవుతుందన్నమాట. దీంట్లో అయితే నేను ఇందాక తీసి పెట్టేసుకున్నాను కదండి చింతపండు రసము, దీంట్లో అయితే యాడ్ చేస్తాను. చూసి వేసుకోండి, ఎక్కువగా పుల్లగా ఉండకపోతే కొంచెం యాడ్ చేసుకోండి, ఎక్కువగా పుల్లగా అనిపిస్తే కొంచెం వాటర్ అనేది యాడ్ చేయండి. నాకైతే సరిపోయిందండి పుల్లదనము. కొంచెం వాటర్ అనేది యాడ్ చేయాలండి. ఇప్పుడు వాటర్ అనేది నేను కొంచెం యాడ్ చేస్తున్నాను. హాఫ్ గ్లాస్ అనేది వేసానండి వాటర్. ఇప్పుడైతే హై ఫ్లేమ్లో పెట్టేస్తున్నాను.
కర్రీ ఉడుకుతుంటే వాసన అనేది చాలా అంటే చాలా బాగా వస్తుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నా స్టైల్లో మాత్రం నేను ఇలాగే చేస్తానన్నమాట. కర్రీ అయితే సూపర్గా ఉందండి. చూసారా, ఎక్కువగా పల్చగా కాకుండా ఎక్కువగా కొంచెం థిక్నెస్ కాకుండా నేనైతే మీడియంగా పెట్టేశాను. గ్రేవీ కలుపుకోవడానికి మనం ఈజీగా ఉండాలండి. కొంచెం గట్టిగా ఉంటే ఏంటంటే ఇది కొంచెం చల్లారినాక గట్టి పడుతుందండి కర్రీ అనేది. ఎందుకంటే మనం వేరుశెనగ గుండ్లు వేసాము, అలాగే ఆనియన్ కొబ్బరి వేసాము కాబట్టి చిక్కదనంగా ఉంటుందన్నమాట. ఇది కొంచెం చల్లారిన తర్వాత కొంచెం పలచగా ఉన్నా పర్లేదండి. మీకు ఎలా అంటే మీకు ఎలా అయితే తినగలుగుతారో అలాగే వేసుకోండి. ఇదైతే ఇప్పుడు కుక్ అవుతుందన్నమాట. ఇప్పుడైతే ఎక్కడ దాకా వచ్చిందో మన కర్రీ అనేది నేను చెక్ చేస్తానండి. చూసారా, చాలా అంటే చాలా బాగుందండి. స్మెల్ అయితే ఎక్సలెంట్గా ఉంది. గుమగుమలాడే guthi vankaya curry. చూసారా, ఇలా తీసుకొని ఒక గుత్తి వంకాయ వేడి వేడి అన్నంలో కర్రీ వేసుకొని తింటుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. బిర్యానీ కూడా అవసరం లేదండి బాబు, ఎంత బాగుంటుందో ఈ కర్రీ. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అబ్బా.